శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ ప్రపత్తి రెండవ శ్లోకము. శ్రీమన్ కృపాజల నిధే కృత సర్వలోక సర్వజ్ఞ శక్తనత వత్సల సర్వశేషిన్ స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీవేంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమంతుడవు, దయా సముద్రుడవు, అన్ని లోకములకు కర్తవు, సమస్తము ఎరిగినవాడవు, సమర్థుడవు, తనను స్తుతించిన వారియందు మక్కువ కలవాడవు, సర్వప్రపంచమునకు ప్రధానమైన వాడవు, మంచి శీలము గలవారు సులభముగా పొందదగిన స్వామివి, ఆశ్రయించిన వారికి పారిజాతము వంటి ఉత్తముడవు అయిన ఓ శ్రీ వెంకటేశ్వర స్వామి, నీ పాదములే శరణు అని ఆశ్రయించుచున్నాను. ఓం నమో శ్రీ వెంకటేశాయ.